హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలో నేను ఏం చేశానంటే, హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ చెక్కలు అని తయారు చేసి అమ్ముతున్నారండి. పిండి వంటల్లోనేమో చక్కగా కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయ, చా ఉల్లికాడలు, ఉల్లికాడలు వచ్చే సీజన్ కదా ఇప్పుడు. వాళ్ళ పిండి వంటలు మనం కూడా చేసుకొని తిందామండి. నేను ఇది రెండు కిలోలు బియ్యం పిండి అండి. ఒక చెడ్డ అలవాటు ఉందండి, నేను కొన్ని కొన్ని సగం చేసిన తర్వాత అరే నేను తినేవి మన ప్రజలు కూడా తింటే బాగుంటుంది, మన ఫ్రెండ్స్ కూడా తింటే బాగుంటుంది కదా అని ఐడియా వచ్చింది. సీజన్ కదా, ఈ ఉల్లికాడల్ని సన్నగా చక్కగా రౌండ్ రౌండ్గానే సన్న సన్నగా తరిగేయండి. రెండు కిలోలకి వెల్లుల్లిపాయలు, వీటిని పైన ఈ తొక్కలు తీసేసి చక్కగా వెల్లుల్లిపాయి పచ్చి పచ్చిమిరపకాయలని మిక్సీ వేసేసుకోండి. మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో ఆ నీళ్ళ నీళ్ళతో పాటు తీసేయండి, చక్కగా ఇలా ఇలాగ తీసేయండి. తీసేసిన తర్వాత ఇది ఇందులో ఈ పేస్ట్ ఏంటంటే పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు చక్క సన్నగా తరిగేసాను, ఉల్లికాడలు. ఈ శనగపప్పు కనిపిస్తుంది కదండి, శనగపప్పు ఏంటంటే ఒక కప్పు పప్పు, రెండు కిలోలకి ఒక కప్పు చాలండి, ఎందుకంటే చెక్కలు ఇరిగిపోతూ ఉంటాయి. శనగపప్పుని చక్కగా ఒక మూడు గంటలు నానబెట్టేయండి. ఈ శనగపప్పుని వేసేయండి. ఇదిగోండి, బయట బటర్ అమ్ముతారు, మనకి ఇంట్లో వెన్న లేదనుకోండి బటర్ కొ బటర్ ప్యాకెట్ కొనుక్కోవచ్చు. నేను రెండు కిలోలకి ఒక అర గ్లాస్ చాలండి. ఒక కచ్చా పిచ్చా నలిపేసుకోండి. ఇలా బద్దలు అయిపోతాయి కదా, వీటి బద్దలైన తర్వాత వీటన్నిటినీ ఇందులో కలుపుకోండి, ఇందులో కలిపేయండి. దీన్ని కలిపిన తర్వాత నువ్వులుకి ఒక పావు కిలో వేసుకోవచ్చు, రెండు కిలోలకి దీంట్లోనే ఇవి వేసేసుకోండి. శనగపప్పు ఆల్రెడీ నేను నానపెట్టిన, మీకు ఐడియాగా కనపడాలని చెప్పి శనగపప్పుని నానపెట్టిన శనగపప్పు అండి ఇందులో వేసేసాను. ధనియాలండి, దీంట్లో ఉల్లికాడలు సన్న సన్నగా తరిగిన ఉల్లికాడలండి, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. మిక్సీ వేసేసిన పేస్ట్ పేస్ట్ ఇది. దీంట్లో నువ్వులు కూడా ఆల్రెడీ వేసాను, మీ అందరికీ చూపించడం కోసం మళ్ళీ నేను ఇది వీడియో చూపించడం కోసం చేస్తున్నాను అనమాట. ఇది ధనియాలండి, గోటా ధనియాలే, వేయించక్కర్లేదు, చక్కగా దరదరాగా చక్కగా ఇలా బరగ్గా వేసేసుకొని, ఆల్రెడీ ఇందులో నేను కొద్దిగా వేసాను, మీకు చూపించడం కోసం నేను చేస్తున్నాను అనమాట. ఈ ధనియాల పొడి వేసేసుకోవాలి. నువ్వులు కూడా వేసాను, మరి కొద్ది నువ్వులు వేసుకోవచ్చు. రెండు కిలోల పిండికి అనమాట, రెండు కిలోల బియ్యం పిండికి రెండు కిలోలు కాబట్టి మనం ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. దీంట్లో వెన్నపూస కూడా ఉందండి. వెన్నపూస లేని వాళ్ళు చక్కగా మనం పిండి కలుపుతున్నప్పుడు వేడి వేడి నూనె వేసి కూడా కలుపుకోవచ్చు వెన్నపూస అనమాట. వెన్నపూస లేని వాళ్ళు బటర్ కూడా కొనుక్కొని వేసుకోవచ్చు. రెండు కిలోలకండి, రెండు కిలోల బియ్యం పిండికి అన్నీ కలిపిన మసాలాలో ఈ ఉప్పు వేయాలి. ఉప్పేసి మనం చేతితో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వేడి నీళ్ళండి, వేడి నీళ్ళని కూడా మనం ఇందులో పోసేసుకోవచ్చండి. ఈ వేడి నీళ్ళు రెండు కిలోలు కాబట్టి నేను నీళ్ళు ఎక్కువ పోస్తున్నాను అనమాట. వేడి వేడి నీళ్ళండి, మరీ వేడి వేడి నీళ్ళు కాదు, మన చెయ్యి పట్టేంత వేడి నీళ్ళు అవి. వాటిని వేడి చేశాను. ఇలా కలుపుతూ ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో, చక్కగా వెల్లుల్లిపాయి, కొత్తిమీర, ఉల్లికాడలు, ఇటు స్మెల్ ఎంత బాగుందండి. చక్కగా పిండి మగ్గినట్టు అయిపోద్దండి ఇలా చక్కగా, ఎంత బాగుంటుందో గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటూ ఉంటే. ఇదిగోండి, పిండిని ఇలాగా చక్కగా కలిపేసుకొని ఉంచుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు తక్కువైనాయి, కారం తక్కువగా ఉంది, అందుకని ఎండుమిరపకాయల పౌడర్ కూడా నేను ఇందులో కలిపాను, అందుకని కలర్ మారిందండి. ప్లాస్టిక్ కవర్ల మీద ప్లాస్టిక్ కవర్కి నూనె రాసేసి ఈ ఉండలు, చేతికి కూడా నూనె ఉంటుంది, చక్కగా ఇలా చేసేసుకున్నాం. అన్నీ ఇలా చేసేసుకొని ఉంచుకోవచ్చు. ముందు మంట పెద్ద మంట పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకొని నూనె వేసుకొని పెద్ద మంట పెట్టుకోవాలి. మంట వేడెక్కినాక తక్కువ పెట్టేసుకోవాలి. తక్కువలో పెట్టుకొని చక్కగా వీటిని ఇలా వేసేసుకోవటమే. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. పెద్ద పెద్ద అప్పడాలు చేసుకుంటే మధ్యలో ఏగవండి, మెత్తగా అయిపోతాయి. ఇలా చిన్న చిన్నవి చేసుకున్నారనుకోండి చెక్కలు చక్కగా ఏగుతాయి అన్నమాట మధ్యలో. చూసారా నూనె వేడెక్కింది. తక్కువ తక్కువ మంటలో వీటిని వేపుతున్నాను, వాటంతట అవే పైకి వచ్చేసినాయి చూడండి. ఇగోండి చక్కగా ఏగిపోయినాయి చూసారా. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చినాయో.